ఆయన మీ పేరు?
రాజేష్ అండి.
ఇప్పుడైతే hydra వాళ్ళ ఈ కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి కదా, ఈ మరి ఎంతవరకు కరెక్టా కాదా, మీరేమనుకుంటున్నారు?
నా ఒపీనియన్ లో అయితే వీళ్ళు చేస్తుంది అయితే కరెక్టే. ఇంతకుముందుకు మన ప్రీవియస్ ఏదైతే గవర్నమెంట్ ఉందో బీఆర్ఎస్ ఇట్లాంటివి ఉన్నాయో అదేది చేయండి, గవర్నమెంట్ కొత్తగా డెసిషన్ తీసుకొని మంచి పని చేస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీనివల్ల చెరువులు కూడా కొంచెం ఎక్స్పాండ్ అవుతాయి, మనకి వాటర్ సర్వ్ ఉంటుంది. వాడు అవి ఉండే ప్లేస్ వల్ల మనం ఉంటున్నాం కాబట్టి మన ప్లేస్కి వచ్చేస్తున్నాం. కాబట్టి ఇంకా నా ఉద్దేశంలో అయితే అది బెస్ట్ డెసిషన్ గవర్నమెంట్ చేసుకున్నాక ఇప్పటి వరకు ఉన్న దానివల్ల ఇప్పుడు బెస్ట్ డెసిషన్ తీసుకున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు చూసుకుంటే అంటే మొన్న నాగార్జున గారి n convention అయితే కూల్చేశారు. అంటే దీన్ని బట్టి చూస్తే ఎవరు కూడా మాకు సినిమా ఇండస్ట్రీ వాళ్ళైనా రాజకీయ నాయకులైనా ఇంకెవరైనా కానీ ఎవరు మాకు వ్యతిరేకం కాదు, అంటే మాకు ఎవరు సపోర్ట్ కాదు అన్నట్టుగా అందరి మీదకి వెళ్తున్నారు. మరి దీని మీద ఫ్యూచర్ లో ఎంతవరకు వెళ్ళొచ్చు అంటారు?
ఓకే, ఈ విషయంలో అయితే మనం కొంచెం ఈ గవర్నమెంట్ అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకంటే అందరినీ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కాకుండా ఎవరిని పట్టించుకోకుండా ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ అందరిని ఒకటేలా చూసేసి మొత్తం అన్ని కూల్చేస్తున్నారు కదా అక్రమంగా కట్టింది. కాబట్టి ఈ విషయంలో అయితే గవర్నమెంట్ అప్రిషియేట్ చేయొచ్చు. ఇలాగే చేస్తూ ఇదంతా మంచికే ఉపయోగపడి ఇంకా చెరువులు ఇలాగే అనుకున్నట్టు మిషన్ సక్సెస్ అయిపోయి మంచిగా ఉంటే ఇంకా బెటర్ ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే ఈ విషయంలో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ఒకటే మాట చెప్తున్నారు, అంటే ప్రకృతిని కాపాడాలి, చెరువుల్ని కాపాడే విషయంలో నేను ఎవరైనా కానీ ఎంత దూరమైనా కానీ వెళ్తానని అయితే ఆయన చెప్తున్నారు. అట్ the same time ఇప్పుడు ఫాతిమా ఉమెన్స్ కాలేజీ ఉంది, అదైతే ఏకంగా అంటే తెలిసినంత వరకు అది ఆల్మోస్ట్ చెరువులోనే ఉన్నట్టుగానే ఉంటుంది కూడా అది. మరి అది ఎంతవరకు అంటే అది అవుతుందా అవ్వదా, మరి దాని మీద ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు నా ఉద్దేశంలో అయితే అది ఎడ్యుకేషన్ కి సంబంధించింది కాబట్టి అట్ the same time అవ్వాలి, అట్ the same time అవ్వద్దు. అది అంటే 50-50% ఉంది. కానీ నేచర్ పరంగా ఆలోచిస్తే మనం బెస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి నేచర్ కి ఇవ్వాలి. నేచర్ బాగుంటేనే మనం ఉండడానికి బతకడానికి బాగుంటుంది. కాబట్టి నా ఉద్దేశంలో అయితే తీస్తే బాగుంటుంది. కానీ వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారు అని.
అంటే ఎందుకంటే ఇప్పుడు మనం ఒక్కదానికి ఛాన్స్ ఇచ్చామంటే అదే అలుసుగా తీసుకొని ఇంకా అలాంటి వాళ్ళు చాలా మంది పుట్టుకొచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే ఓకే, అవునండి. దాన్ని పట్టేసి వేరే వాళ్ళు ఒకవేళ దాన్ని వదిలేశారు అనుకోండి, వేరే ఇప్పుడు ఎవరైతే కూల్చేస్తున్నారో వాళ్ళు కూడా దాన్ని పాయింట్ గా చేసుకొని మాట్లాడతారు. అది కూడా పాయింట్ చేయాల్సిందే. కాబట్టి అంతా ఇప్పుడు ఏదైతే ఇల్లీగల్ గా నడుస్తున్నాయో అవన్నీ వెళ్ళాలంటే మనం ఛాన్స్ తీసుకోక తప్పదు, దాన్ని కూడా తీసేయాల్సిందే ఖచ్చితంగా. ఇదైతే
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కడుతున్నారు, ఆక్రమించి కడుతున్నారు, అసలు వాటికి పర్మిషన్ ఈ అంటే రోడ్లు కూడా వేస్తున్నారు. అక్కడ ఇప్పుడు యాక్చువల్ గా కాలేజ్ తీసుకుంటే ఆ బిల్డింగ్స్ కి వరకు రోడ్లు కూడా వేసారు. అంటే ఆ రోడ్లు వేసడానికి పర్మిషన్లు అయితే కరెంటు పరంగా కానీ ఇంతమంది గవర్నమెంట్ అసలు ఎలా పర్మిషన్లు ఇస్తుంది? అలాంటి వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అలాంటి వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పర్మిషన్స్ ఎవరు ఇస్తున్నారో వాళ్ళని, నా ఉద్దేశంలో అయితే వాళ్ళని తీసేయడంలో, అంటే వాళ్ళ అథారిటీని రాంగ్ గా యూజ్ చేస్తున్నందుకు వాళ్ళని సస్పెండ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా వీళ్ళకి ఏంటిదంటే కొంచెం ఇంట్లోకి వచ్చి కొంచెం పండుకో అని చెప్పి జగా ఇస్తే ఇల్లు మొత్తం నాదే అంటారు కదా, అట్లాంటి టైప్ అనమాట. కాబట్టి నా ఉద్దేశంలో అథారిటీని రాంగ్ గా యూజ్ చేస్తున్నందుకు వాళ్ళని తీసేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. బట్ అది ఎక్కడ వరకు ఎలా వెళ్తుంది, ఇప్పుడైతే మిషన్ ఇంకా ప్రాసెస్ లోనే ఉంది. ఎండ్ ఆఫ్ the process ఏం జరుగుతుంది అనేది తెలియదు కదా. నా ఉద్దేశంలో అయితే ఏం జరిగినా కానీ నేచర్ కి బాగుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఓవరాల్ గా చూసుకుంటే మనకి 56 చెరువులు ఉన్నాయి. దాంట్లో 60% వరకు ఆక్రమించేశారని చెప్పి అయితే తెలుస్తుంది, చెప్పారు కూడా. మరి ఎంతవరకు 60% ఆక్రమించిన దాన్ని మళ్ళీ తేగలరా అని అనుకుంటున్నారా?
ఎస్, నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి గారు ఇచ్చినది స్టేట్మెంట్ ప్రకారం నాకైతే అతను గట్టిగానే ఉంటున్నాడు అని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఉంటేనే బాగుంటది. అండ్ ఇప్పుడు 60% వరకు చేశారు కదండి. ఇప్పుడు 60% మొత్తం తీసేయకపోయినా కానీ మాక్సిమం ఎంతవరకు వీలవుతుందో అంతవరకు వీలైనంత వరకు మొత్తం తీసేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
మొత్తానికి ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులకి?
ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులకి నేచర్ ఉంటేనే మనం ఉంటాం కాబట్టి ఎంతవరకు ఫస్ట్ ప్రియారిటీ నేచర్కి ఇవ్వాలి, దాని తర్వాతనే మనం.
రాకేష్ సింగ్ ఠాకూర్.
సార్, ఇప్పుడైతే హైదరాబాద్ లో ఈ చెరువుల్ని కాపాడాలని చెప్పి అయితే కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి కదా, అసలు దీని మీద మీరేమనుకుంటున్నారు?
అవును, మంచిగానే చేస్తున్నారు, ఇట్లనే చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడమే తప్పు. పర్మిషన్స్ ఇవ్వద్దు. ఈ పర్మిషన్స్ ఇస్తున్నారు, మనకు కరెంట్ ఇస్తున్నారు, వాటర్ ఇస్తున్నారు, ట్యాక్స్లు తీసుకుంటున్నారు. ఇట్లా చేయడమే తప్పు కదా. ఇప్పుడు చేస్తున్నారు కానీ లేట్ అయినా పర్వాలేదు, మంచి స్టెప్ తీసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు దాకా అయితే 56 చెరువులు ఉన్నాయి హైదరాబాద్ లో, 60% ఆల్రెడీ ఆక్రమించేసి కట్టేశారు అంటున్నారు. అది ఎంతవరకు అంటే రానున్న రోజులు ఎంతవరకు జరగవచ్చు అనుకుంటున్నారు?
It will be very benefit to the society. We can save our water bodies and all.
అంటే చూసుకుంటే గత ప్రభుత్వంలో అయితే చాలా వాటికి పర్మిషన్లు వచ్చినాయి. అది కాక అధికారంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు అన్నారు కదా, కరెంటు బిల్లులు అయితే కరెంట్ ఇవ్వటం కానీ రోడ్లు వేయటం కానీ ఇవన్నీ చేస్తున్నారు. అసలు ముందే మరి అధికారులు
కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, ఫ్యూచర్ లో కావద్దు. ఇప్పుడు అయింది, మొత్తం డిమాలిష్ చేస్తున్నారు, మంచిదే, కానీ ఫ్యూచర్ లో పర్మిషన్స్ కూడా ఇవ్వద్దు. మొన్ననే విన్నాము, హైదరాబాద్ సపరేట్ పోలీస్ స్టేషన్ లాగా ఇస్తున్నారంట, అది కూడా మంచి స్టెప్.
ఇప్పుడు చూసుకుంటే ఫాతిమా ఉమెన్స్ కాలేజ్ కూడా జరుగుతుంది, అదైతే ఆల్మోస్ట్ చెరువు ఉన్నట్టుగానే ఉంటుంది.
అవును
మరి వాళ్ళైతే నన్ను చంపనన్నా చంపండి, కాల్చనన్నా కాల్చండి, కానీ నా కాలేజ్ జోలికి వస్తే మేము ఊరుకో అన్నట్టుగా మాట్లాడతారు. మరి అలాంటి వాళ్ళకి ఎలా చేస్తే బాగుంటుంది అంటారు?
సరే, ఇప్పుడు మనము రూల్స్ ప్రతి ఒక్కరికి సేమ్ ఉండాలి. Let it be MLA or MP or whatever. Yesterday we have seen, చాలా మంచి చేసినారు. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ తీసేయాలి.
అంటే ఇది ఫ్యూచర్ లో ఎక్కడ దాకా వెళ్ళొచ్చు అనుకుంటున్నారు?
ఇది కంటిన్యూ అయితే మంచిదే సార్. కాకపోతే ఇది కొన్ని దినాలు అవుతుంది, మళ్ళీ ఆపేస్తారు, అదే ప్రాబ్లం.
మరి ఇప్పుడు అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే మీకేమనిపిస్తుంది? ఆపుతారు అనుకుంటున్నారా లేకపోతే కంటిన్యూ చేస్తారు అనుకుంటున్నారా?
కంటిన్యూ చేస్తా అనుకుంటున్నాము. Will wait and see what will happen.
మొత్తానికైతే మీరు అంటే దీనికి సపోర్ట్ చేస్తున్నారా?
Will support.
నా పేరు నరేష్ కుమార్ అండి.
ఇప్పుడు hydra వాళ్ళ ఈ అంటే కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి కదా, అంటే చెరువుల్ని కాపాడాలి, నేచర్ ని కాపాడాలి అని చెప్పి జరుగుతున్నాయి కదా, దీని మీద మీరేమనుకుంటున్నారు?
ఇది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి స్టెప్ తీసుకుందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది తీసుకున్న స్టెప్ చాలా మంచి స్టెప్ అనమాట. hydra అనేది ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా కానీ, మనకి ఏదైతే పర్యావరణాన్ని కాపాడాలనుకున్న వాళ్ళు, పర్యావరణం మీద కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు స్వాగతించేదని చెప్పాలా. ఎందుకంటే ఇప్పుడు ఈ hydra అనేది ప్రభుత్వం తీసుకున్న ఒక కీలక నిర్ణయం కాబట్టి ఈ hydra వల్ల ఇంత ముందు అయితే ఏదైతే చెరువులు, కుంటలు అవి కబ్జా గురైనాయో ఉన్న పాత రికార్డ్స్ ద్వారాగా వాళ్ళైతే తీయడం జరుగుతుంది. ఇది చాలా మంచిది అన్నట్టు ప్రభుత్వానికి ప్రజల నుంచి కనుక మంచి సానుభూతి వస్తుంది దీని గురించి.
అంటే ఇప్పుడు గతంలో చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు అపోజిషన్ లో ఉన్నప్పుడే వీటి గురించి అయితే పోరాడారు. అలాంటిది ఇప్పుడు సీఎం అయిన తర్వాత ఇంకా డైరెక్ట్ గా లాస్ట్ టైం n convention గురించి కూడా చాలా జరిగింది. ఇప్పుడు అయితే అది ఆఖరికి నాగార్జున గారిది కూడా కూల్చడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీరు ఏమనుకుంటున్నారు? అంటే తర్వాత రానున్న రోజులు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అదే n convention నాగార్జున గారిది కూలగొట్టడం జరిగింది. అట్లనే ఏవైతే ఇంకా కబ్జా గురైనాయో అన్ని చేస్తేనే దీనికి ఒక మంచిది ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు కొంతమందిని చేసి కొంతమందిని చేయకుండా ఉండకుండా పెద్ద చిన్న భేదం లేకుండా అంతా మంచి చేయాలన్నమాట. అంటే వాళ్ళు పొలిటీషియన్ అయినా కానీ, ఈవెన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ అయినా కానీ, ఎవరన్నా ఒకవేళ అది రూల్స్ అగెనిస్ట్ గా ఉంటే దాన్ని అయితే కూల్చడం మంచిది. ఇది hydra అన్న దానికైతే ఇప్పుడు అందరి నుంచి అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇది ఇంకా కంటిన్యూ అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది.
అంటే ఇప్పుడు చూసుకుంటే ఇవన్నీ పర్మిషన్లు వచ్చినాయి అని గత ప్రభుత్వంలో అయితే వచ్చినాయి. గత ప్రభుత్వంలో అంటే ఇప్పుడు ఓన్లీ ఆక్రమించి కట్టే వాళ్ళు ఎలాగో కడుతున్నారు, దానికి పర్మిషన్లు అంటే కరెంటు పరంగా కానీ రోడ్ల పరంగా కానీ అవన్నీ ఇస్తున్నారు. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చే సపోర్ట్ ఇస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు ఇలాంటి దీనికి చాలా రూల్స్ ఉన్నాయి కదా, FTL ఇవన్నీ చాలా రూల్స్ ఉన్నాయి కదా. ఆ రూల్స్ అన్ని ఫాలో అయ్యి ఏంటంటే పెద్ద పెద్ద కన్వెన్షన్ సెంటర్లు ఉన్నా కానీ, పెద్ద పెద్ద ఇప్పుడు చాలా వరకు స్కూల్స్ కాలేజెస్ వరకు ఉన్నాయి. స్కూల్స్ కాలేజెస్ అయినా కానీ వాటికి కావాలంటే ప్రభుత్వం తరపు నుంచి వేరే ఇప్పుడు ప్రభుత్వ ల్యాండ్ చాలా ఉంటాయి. ఒకవేళ ఏదైనా ఎలిజిబిలిటీ ఉంటే వేరే దగ్గర ఇవ్వడం మంచిది. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక వర్క్ స్టార్ట్ చేసినప్పుడు దానికి సంబంధించింది 100% క్లియర్ చేస్తే రెస్పాన్స్ అనేది క్లియర్ వస్తుంది అని నా ఉద్దేశం.
ఇప్పుడు చూసుకుంటే ఫాతిమా కాలేజ్ కూడా, ఉమెన్స్ కాలేజ్ కూడా ఇప్పుడు అది ఇష్యూ నడుస్తుంది.
అవును
అది మరి ఎంతవరకు వెళ్తుంది అనుకుంటున్నారు? అది అంటే యాక్చువల్గా అది చూసుకుంటే ఆల్మోస్ట్ చెరువులోనే ఉంటుందని కూడా చాలా మంది చేస్తున్నారు.
అవును, ఇప్పుడు మనం జియోగ్రఫికల్ గా అంటే మనకు చూపించేది వీడియోస్ దాని ప్రకారం చూస్తున్నట్టయితే చెరువు మధ్యలో ఉన్నట్టుంది. కానీ ఇప్పుడు అధికారులు అయితే డైరెక్ట్ గా అయితే స్టెప్ తీసుకోరు కదా, ప్రతిదానికి ఒక ఎంక్వైరీ అనేది ఉంటుంది. ఆ ఎంక్వైరీలో ఏది కరెక్ట్ అని తెలిస్తే అది చేయడం మంచిది.
అంటే ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఆ కాలేజీని కానీ ఆపారు అంటే మాకు ఏది అతీతం కాదు. రేవంత్ రెడ్డి గారు అయితే ఒకటే చెప్తున్నారు, అంటే నేచర్ ని కాపాడటం కోసం, చెరువుల్ని కాపాడటం కోసం ఎంత దూరం అయినా వెళ్తాను, ఎలాంటి వాళ్ళైనా నేను లెక్క చేయనని కూడా చెప్పారు. మరి ఇప్పుడు ఇది వచ్చేసి స్టూడెంట్స్ కి సంబంధించిన మ్యాటర్ అయిపోయింది. మరి దీన్ని ఎంతవరకు చేయొచ్చు అంటారు?
స్టూడెంట్ కి సంబంధించింది అయినా కానీ వాళ్ళ దానికి సంబంధించిన మేనేజ్మెంట్ కూడా ఒక స్టేట్మెంట్ అయితే తీయడం జరిగింది. ఏదైనా కానీ రూల్స్ కి అగనిస్ట్ గా వెళ్తే అది ఏదైనా కానీ రూల్స్ కి అగనిస్ట్ గా వెళ్తే కాలేజ్ అయినా స్కూల్ అయినా కానీ అది తీసి దాని ప్లేస్ లో వేరే దగ్గర పెడితే ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు మనం ఒక రూల్ ఫాలో అవుతుందంటే rule is rule, rule for all అన్నట్టు ఉండాలి. అది ఒకవేళ
ఎందుకంటే కాలేజ్ చూసుకుంటే ఆ సగం చెరువులోనే ఉంటుంది ఆ కాలేజ్ అయితే. ఒకవేళ ఇప్పుడు స్టూడెంట్స్ కదా, కాలేజ్ కదా అని ఒక్కదానికి పర్మిషన్ ఇస్తే ఇంకా ఇదే అందరికి అలవాటు అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది కదా.
అవునవును కరెక్టే, అలా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే ఫిజికల్ గా మనం చెప్పడానికి లేదు, ఫిజికల్ గా వెళ్ళి మనం అయితే మెజర్మెంట్స్ అయితే తీసుకోలేదు కదా. ఒకవేళ అట్లా నిజంగానే అది చెరువులో ఉందనే ఉంది. ఇప్పుడు నార్మల్ మనం చూసే వీడియోస్ లో అయినా కానీ గూగుల్ మ్యాప్స్ లో కానీ అది చెరువు మధ్యలో ఉన్నట్టు ఉంది. ఒకవేళ అది నిజంగా అది అట్లా వస్తే దాన్ని తీసేయడం మంచిది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే బఫర్ జోన్ కాదు, అసలు ఆల్మోస్ట్ చెరువులోనే ఉందనే ఫీలింగ్ అయితే వస్తుంది. మనం అంటే చూస్తేనే మనకు అర్థమైపోతుంది.
అవును,
మరి అలాంటి దాని మీద అసలు యాక్షన్ తీసుకోకపోతే పరిస్థితి ఏంటి?
యాక్షన్ తీసుకోవట్లేదని మనకైతే ఎవరు అఫీషియల్ చెప్పలేదు, తీసుకుంటున్నామని అఫీషియల్ చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఒకసారి ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఆ ఎంక్వైరీలో ఏది కరెక్ట్ అయితే అది చేయడం మంచిది.
మరి ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ని బట్టి ఈ ఫ్యూచర్ లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? అంటే ఇక్కడ ఆగిపోతారా, లేకపోతే రానున్న రోజులు ఆగిపోతారా, లేదు ఇది ఇలాగే వెళ్ళిపోతారా? ఎందుకంటే 56 చెరువులు ఉన్నాయి, 60% ఇలా ఆక్రమించి కట్టేసుకున్నారు అన్నారు. మరి అది మొత్తం అయ్యే ఛాన్స్ అయితే ఉందా?
అదే సుమారుగా ఇప్పుడు హైదరాబాద్ సంబంధించిన డిస్టిక్ లో 4 డిస్టిక్స్ అయితే ఉన్నాయో వాటిలో 56 అప్రాక్సిమేట్లీ 56 చెరువుస్ ఉన్నాయని చెప్పి దాదాపుగా అందరూ తెలుసు. కాకపోతే ప్రతి చెరువు కబ్జా గురైంది కాబట్టి ఒక యాక్షన్ అయితే తీసుకున్నారు. ఇది అంతటి ఫాలో అప్ అయ్యి అంత సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తే రేవంత్ రెడ్డి గారికి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కానీ ఒకవేళ ఎవరన్నా పొలిటీషియన్లు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని చెప్పి వెనక్కి వెళ్తే మళ్ళీ ఈసారి నెక్స్ట్ టైం ఏదైనా స్టెప్ తీసుకున్నా ప్రజలు కనుక నమ్మే విధంగా ఉండదు.
మొత్తానికైతే ఇట్లాగ ముందరికెళ్తే.
ఇది మంచి, ఇప్పుడు hydra అనేది ఒక మంచి శుభ పరిణామం అనాలా. ఒకవేళ ఈ hydra అనేది సక్సెస్ఫుల్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి, అంటే నార్మల్ గా చెప్పాలంటే ఇప్పుడు హైదరాబాద్ గ్రేటర్ లో కాంగ్రెస్ కి అంత పట్టు లేదు. ఒకవేళ ఇది సక్సెస్ఫుల్ గా ఇప్పుడు చేసింది ఎవరైతే కబ్జా ఉన్నారో వాళ్ళ తీసేసి అది మొత్తం కంప్లీట్ గా రూల్స్ ప్రకారం చేస్తే హైదరాబాద్ లో కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజల దగ్గర మంచి పేరు వస్తుంది.